ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ మరొక 2 రోజుల్లో ఉండగా వైసీపీకి, అధికార వైసీపీకి ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న ఎన్డీఏ కూటమి, దాంట్లో ఒద్దిక లేకపోవటము, దాంట్లో భిన్నస్వరాలు వినిపించటము, అలాగే అసంతృప్తులు, అనైక్యత, ఇట్లాంటివి చాలా తీవ్రస్థాయిలో మీడియాను ఆకర్షిస్తున్నాయి. ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక పెద్ద వ్యాసం రాశారనమాట. దీంట్లో ఏంటి అంటే అసలు ఈ కూటమి అనేది వీళ్ళ మధ్య పరస్పరమైన పొందికే లేకుండా పోతుంది. చాలా ముఖ్యమైన అంశాల్లో కూడా వీళ్ళు ఒక్క మాట మీద నిలబడి తీసుకురాలేకపోతున్నారు. అది రిజర్వేషన్ల విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ చేయలేకపోతున్నారు. దీనివల్ల ఓటర్ల దగ్గరికి వెళ్ళటం కూడా కష్టంగా తయారైంది అని వ్యాఖ్యానిస్తున్నారు. ఈ సంగతి దీనికి ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఆ సంగతి అట్లా ఉంచితే మాజీ ముఖ్యమంత్రి Chandrababu Naidu news laundry, news minute ఇట్లాంటి ఈ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. శ్రీనివాసన్ అనే సీనియర్ జర్నలిస్ట్ ఎప్పటి నుంచో ఉన్నారు. చాలా కీలకమైన ఇంటర్వ్యూలు, కార్యక్రమాలు, రిపోర్ట్స్ చేసిన వ్యక్తి. చంద్రబాబు నాయుడిని మొదటిసారి సూటిగా ప్రశ్నలు వేశారు. మీడియాలో ఎలా ఉంటుందంటే అనుకూలంగా కాస్త ఉత్సాహపరిచి బూస్ట్ ఇచ్చే ప్రశ్నలు వేస్తే ఒక విధంగా ఉంటుంది, క్లిష్టమైన లేకపోతే ఇబ్బందికరమైన వేస్తే ఇంకో విధంగా తయారవుతుంది. నిజానికి శ్రీనివాసన్ అడిగిన ప్రశ్నలు ఏవి ఆయన సృష్టించినవి కాదు, అవి ప్రజల మనసులో ఉన్నవే. వాటికి చంద్రబాబు నాయుడు జవాబు చెప్పడానికి చాలా అవస్థపడటమే కాకుండా క్లారిటీ లేదు అనేది అర్థమైపోయింది అక్కడ. మొదటిది, మీరు నరేంద్ర మోదీని గతంలో ఎంత తీవ్రంగా విమర్శించారో, ఆయన హార్డ్ కోర్ టెర్రరిస్ట్ అని కూడా మీరు అన్నారు. ఇప్పుడు ఒక్కసారిగా ఎలా అలాంటి ఆయనతో మీరు ఎలా కలిశారు? అలాగే హోదా విషయంలో కూడా మీరు అప్పుడు తీవ్రమైన విమర్శలు చేశారు, ఇప్పుడు అది లేకుండా ఎలా అని ఇలాంటి ప్రశ్నలు వేశారు. ఇప్పుడు హోదా అనేది ఉందా లేదా అని చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఆయన చెప్తూ ఉంటారు కదా, what I'm saying అని. నేను చెప్పేది పరిస్థితులు మారిపోయినాయి, మీలాంటి వాళ్ళు ప్రాబ్లం సృష్టించవచ్చు, అది మీకు డ్యూటీ కూడా, కానీ మనం కాలాన్ని బట్టి మారిపోవాల్సి వస్తుంది. హోదా కోసం మేము అప్పుడు చేసాము, ఒక ప్యాకేజీ కూడా ఇచ్చారని మళ్ళీ ప్యాకేజీ మాట కూడా తీసుకొచ్చారు. స్పెషల్ ప్యాకేజీ అది రాలేదు అంటుంటారు కదా, రాలేదని వీళ్ళు, చంద్రబాబే దాన్ని సరిగ్గా వినియోగించుకోలేదని వాళ్ళు ఇలా చెప్తూ వచ్చారు. కానీ ఏదైతే మొత్తానికి చంద్రబాబు నోట్లో మళ్ళీ ప్యాకేజ్ అనే మాట వచ్చింది, హోదాకు బదులు ప్యాకేజ్ ఇచ్చారు అని, ఇవ్వలేదని కదా అప్పుడు ధర్మయుద్ధం మీద ఎంత చేసింది. సరే, ఇవన్నీ కూడా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఖరి వల్ల స్పెషల్ స్టేటస్, ఈ ప్రత్యేక హోదా అనేది ఇప్పుడు ఇర్రిలవెంట్ అయిపోయింది, అసంబద్ధం అయిపోయింది అని చంద్రబాబు ఆ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానం చేశారు, కామెంట్ చేశారు. అసంబద్ధం అంటే దానికి ఇప్పుడు ప్రాధాన్యత లేదా? బీజేపీ ఒప్పుకోదు, అది వేరే విషయం, కాబట్టి మీరు అడగరు, వాళ్ళు ఇవ్వరు, అది సరే. కానీ అసలు దాని రిలవెన్స్ ఇర్రిలవెంట్ ఎలా అయింది? స్పెషల్ స్టేటస్ అనేది ఇర్రిలవెంట్ అయింది అని ఆయన అక్కడ చెప్తారు. ఇంకా ఒక ఇంటర్వ్యూలో ఇంకా ముఖ్యమైనది చెప్పారు. కానీ ముస్లింల పట్ల వైఖరి, ముస్లిం రిజర్వేషన్ల పట్ల భిన్నమైనటువంటి వైఖరి ఉండటం అన్నదాన్ని కూడా దాటేయటం ఒకటిను, రిజర్వేషన్స్ ఉంటే ఉండొచ్చు, అంటే అభ్యంతరాలు ఉంటే ఉండొచ్చు, కానీ దేశం అనేది ముందుకు పోవాలి, చాలా బ్రహ్మాండమైన గుర్తింపు వచ్చింది మోడీ హయాంలో, అందుకనే మేము ఇలా చేస్తున్నాం అంటారు. నిజంగా మోదీ హయాంలో అప్పులు ఎంత పెరిగాయి? ఇప్పుడు రాష్ట్రంలో 13 లక్షల కోట్ల అప్పు వచ్చిందని ఆయన అన్నారు, కానీ దేశం 2 కోట్ల కోట్ల అప్పులో పడిపోయిందని అందరూ మాట్లాడుతున్నారు కదా. వీటికి ఎక్కువగా వివరణ ఇవ్వకుండా దాటేయటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టులు చేశారు, డిక్టేటర్గా ఉన్నారని మీరు అంటున్నారు, కానీ మోదీ అసలు దేశానికే డిక్టేటర్గా ఉన్నారు కదా. అరవింద్ కేజ్రీవాల్ లాంటి ముఖ్యమంత్రిని జార్ఖండ్లో, హేమంత్ సోరెన్ను బీహార్లో చాలా చోట్ల ప్రతి చోట తనకు సరిపడని రాజకీయ నాయకులను, రాష్ట్ర అధినేతలను కూడా మోదీ అరెస్ట్ చేస్తున్నారు కదా, మరి ఆయన కూడా డిక్టేటరే కదా అంటే దానికి సరైన సమాధానం లేదు, దాటవేత. రాష్ట్రంలో కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, నన్ను కూడా అరెస్ట్ చేశారు, ఇవన్నీ అంటే అరెస్టులు అనేవి, కేసులు అనేవి ఈడీని సిబిఐని ఉపయోగించి కేంద్రం ఇష్టానుసారం ప్రతిపక్షాలను వెంటాడుతుంది అనే విమర్శ అన్ని చోట్ల నుంచి వస్తుంది కదా, మరి అలాంటి మోడీతో ఎలా కలుస్తారు అంటే దానికి సమాధానం లేదు. జగన్మోహన్ రెడ్డి మోదీతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు కదా, మీలాగే మోదీ ఆయన కూడా, మరి అలాంటప్పుడు ఆ వాటిని ఎలా మీరు వివరిస్తారు? మీరు పొత్తు పెట్టుకోవడానికి ఇది అది కారణం అంటే మోదీ జగన్ను కూడా ఆదరిస్తూ జగన్ కూడా దగ్గరగా ఉంటారు కదా అంటే ఆ జగన్మోహన్ రెడ్డి కేసుల కోసం మోదీతో సన్నిహితంగా ఉన్నారు. మీరు కూడా అంతే కదా, మీరు కూడా మీ మీద మొన్న కేసు పెట్టి ఇవన్నీ చేశారు కాబట్టి దాని నుంచి బయటపడడానికే మీరు ఈ పొత్తు పెట్టుకున్నారు అనే అభిప్రాయం జనంలో ఉంది కదా, దీనికి ఏంటి అని అడిగితే మళ్ళీ దానికి కూడా ఒక దాటవేత సమాధానం తప్ప సూటిగా లేదు. ఇవన్నీ చూసిన తర్వాత అతన్ని కూడా మీరు కావాలని సమస్య సృష్టిస్తున్నారు అన్న పద్ధతిలో కూడా అన్నారు. మొత్తానికి అభివృద్ధి, రకరకాల నిరుద్యోగం, ఉద్యోగాల కల్పన అని మీరు అంటున్నారు, కానీ మోదీ హయాంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. 80% మంది యువత, అందులోనూ 60% మంది, 67% మంది చదువుకున్న వాళ్ళు, సాంకేతిక నిపుణులు, పట్టభద్రులు ఉన్నారని లెక్కలు చెప్తున్నాయి కదా. అంటే వీటి వేటికి చంద్రబాబు నాయుడు దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే ఏదో ఒక విధంగా బీజేపీతో కలవటం అవసరం, టీడీపీకి అవసరం అంటే వేరే, మా మనుగడకు అవసరం అంటే అది వేరు. కానీ ఇక్కడ విధానపరమైనటువంటి అంశాలు, మైనార్టీల పట్ల వైఖరి, దేశ సమైక్యత, ఇట్లా చాలా అంశాలు వచ్చినప్పుడు దేనికి కూడా సమాధానం చెప్పకుండా దేశం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది కాబట్టి అందుకని మేము మోడీతో కలిసాం, ఇంతకుముందు వాజ్పేయితో కూడా కలిసాం, ఈ పద్ధతిలో దాటవేయటం తప్పితే దానికి సమాధానం లేదు. ఇంతకంటే కీలక.